ఈ వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూస్తే దీంట్లో ఈ వీడియోలో ఆ అమ్మవారి గురించి అనేది మీకు తెలిసిద్ది. ఆ తల్లి పరమసత్యం అనేది, ఆ తల్లి ఎందుకు వెలిసింది అనేది. వీడియో మొత్తం చూసి ఒక 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే 10 మందికి చేరితే ఆ తల్లి మహాత్మ్యం ఏందో తెలిసిద్ది. ఈ ఊరు అనేది గుంటూరు నుంచి 30 కిలోమీటర్లు నంది వెలుగన్న గ్రామంలో ఉందండి ఈ గుడి ఆలయము. ఉన్న దేవుడు ఎవరంటే శివుడు అండి. ఆ శివుడిని ప్రతిష్ఠ చేసింది ఒక ముని అండి. ఆ ముని అగస్త్య ముని అండి. పూర్వం ఎన్నో వందల సంవత్సరాల క్రితం అంటండి ఆ ముని ఆ శివయ్య స్వామిని ప్రతిష్ఠ చేశారంట. ఈ ఊరికి నంది వెలుగు అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఎందుకు అలా పేరు వచ్చిందంటే నంది కొమ్ముల్లోంచి సూర్యకిరణాలు అనేది పడి అది శివయ్య మీద పడతాయంట. అప్పుడు నంది వెలుగు అని వచ్చిందండి ఆ ఊరి పేరు. అక్కడ నందేశ్వరుడు వెలుగు అంటే అప్పుడు నంది వెలుగు అనే ఊరు అనేది పేరు వచ్చిందండి. ఈ అమ్మవారు వచ్చి గ్రామ దేవత అండి, గంగాళమ్మ తల్లి. ఆ తల్లి ఆ ఊరిని కాసుకొని కాపాడే తల్లి, గ్రామ దేవత, పరమ సత్యం కలదండి. ఈ గుడి చూస్తానికి మనం ఎన్నో జన్మలు పుణ్యం చేసుకోవాలి. ఏంటంటే ఈ గుడిలో చాలా విశేషాలన్నీ చాలా ఉన్నాయండి. గర్భాలయము ఈ గుడేనండి. శిఖరం కనపడుతుంది చూసారా, అదే గర్భాలయము. ఈ గుడిలో మటుకి చాలా విశేషమని ఉన్నాయని చెప్పా కదండి. అవి ఏమేమి ఉన్నాయంటే వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, కాలభైరవుడు, ఆంజనేయ స్వామి, సత్యదేవుడు, సత్యనారాయణ స్వామి ఉన్నాడండి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడనగా నాగేంద్ర స్వామి. ఈ శివాలయం ఉందంటేనే నవగ్రహాలు కూడా ఉంటాయి కదండి, నవగ్రహాలు కూడా ఉన్నాయండి. ఈ గుడిలోకి వస్తే అన్ని దేవుళ్ళ పూజలు చేసుకోవచ్చండి. ఒక ఆలయంలోనే అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకునే భాగ్యం ఈ ఆలయంలోనే దక్కిందండి. చాలా విశేషమైన ఈ ఆలయంకి ఉందండి. అది ఇంకా ఏందో మనం చెప్పుకుందామండి. ఈ ఆలయానికి వచ్చి ఒక స్టోరీ కూడా ఉందండి. అదేంటంటే పూర్వకాలంలో మనకు రాజులు అనేవాళ్ళు ఉండేవాళ్ళు కదా, వజ్రాలు వైడూర్యాలు అనేది ఏడో చోట దాచిపెడతా ఉండేవాళ్ళు కదా. అలా వాళ్ళు వినాయకుడి పొట్టలో, నందేసి పొట్టలో దాచిపెట్టారంటండి. ఇక మనకి ధ్వంసం చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి. అలా ఒక అతను ఒక పిచ్చివాడు లాగా వచ్చి ఆ అలలో ఉంటా ఒక బెల్లం అనేది, ఆ పాకాన్ని అనేది ఆ నంది పొట్టకి ఆ రోజు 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 పోత్తా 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 ఉండేదానికి అలా బెల్లం పోయంగా చీమలు అనేవి వస్తాయి కదండి. ఆ చీమలు ఆ బెల్లం కోసం అని రంధ్రాలల్లే బెజ్జాలల్లే పెడతా ఉండేవాళ్ళు, పెడతా ఉంటాయి కదా. ఇక అప్పుడు రంధ్రం పడంగానే తనే కనుక్కుంటానికి కూడా లేకుండా, ఎందుకంటే పిచ్చివాడిలాగా ఆలలోనే ఉంటున్నారు, ఎవరు కనుక్కోలేకపోయారు. ఇంక ఎప్పుడైతే ఆ చీమలు రంధ్రాలు పెట్టినాయో ఆ వజ్రాలు వైద్రాలు ఆయన తీసుకొని వెళ్ళిపోతుంటే ఆ ఊరి గ్రామదేవత అమ్మవారు, ఆ ఊరి గ్రామదేవత అడ్డం పడితే ఆ ఊరి గ్రామదేవతను కూడా ఎదిరించి తీసుకొని వెళ్ళిపోయాడంటండి అతను. అలా ఈ గుళ్ళో విశేషాలు అనేది చాలా ఉన్నాయండి, మాకు కొంతే తెలిసింది. ఇంకా ఈసారి వెళ్ళినప్పుడు మొత్తం పూర్తిగా తెలుసుకొని మనం ఇంకోసారి మనం చెప్పుకుందాము. ఇంకా ఇక్కడ ఒక అమ్మవారు, విశేషమైన అమ్మవారు ఉందండి. ఇదిగోండి అగస్త్యముని శివాలయం, శివుని ప్రతిష్ఠించిన శివయ్య స్వామి ఈయనేనండి. ఇక్కడ అందరూ వచ్చి దర్శనం చేసుకున్నారండి. అసలు ఆయన చేతుల మీదుగా ఆ శివయ్య ప్రతిష్ఠ అయ్యారంటే మనం చూస్తానికి కూడా చాలా అదృష్టం చేసుకున్న ఉండాలండి. ఎందుకంటే మునుల చేతుల మీదుగా ఒక ఆలయం అనేది ప్రతిష్ఠ అయిందంటే చాలా అదృష్టం అండి. ఆ ఊరిలో చాలా అదృష్టం చేసుకుని ఉండాలి అండి. మనం ఎక్కడా చూసి ఉండమండి. ఇక్కడ శివయ్య స్వామి గర్భాలయంలోనే అమ్మవారు పార్వతీదేవి తల్లి కూడా పక్కనే ఉండిద్దండి. మనకి మామూలుగా శివయ్య స్వామి గుడి ఉందంటే పక్కన వినాయకుడు గర్భాలయము, శివుడు గర్భాలయము, పక్కన పార్వతీ అమ్మవారి గర్భాలయం ఉండిద్ది. ఇక్కడ అలా కాదండి, శివుడు పార్వతీదేవి మాత ఒక గర్భాలయంలోనే ఇద్దరు పక్క పక్కన ఉంటారండి. ఇదిగోండి అమ్మల కన్నా అమ్మ ఆదిశక్తి అమ్మ, అమ్మ చాలా పెద్దమ్మ దుర్గమ్మ తల్లి. మనం అమ్మవారి సంగతి చెప్పుకుందాం అనుకున్నాం కదండి. ఆ అమ్మవారే ఈ సాక్షాత్తు స్వయంభూయంగా వెలిసిన దుర్గమ్మ తల్లి అండి. మనకి ఇంద్రకీలాద్రి పైన వెలిసిన దుర్గమ్మ తల్లి స్వయంభూగా వెలిసింది. మళ్ళీ నంది వెలుగులోనే స్వయంభూయంగా వెలిసిందంటండి ఈ దుర్గమ్మ తల్లి. ఆ దుర్గమ్మ తల్లి వెలుస్తాను కూడా ఒక విశేషం అనేది ఉందంటండి.
ఇదిగోండి, ఈ అమ్మవారు అసలు స్వయంభూగా వచ్చి ఎందుకు వెలిసిందంటే, ఈ తల్లి ఆ ఊరి మీదకి కొన్ని దుష్టగ్రహాలు అనేవి వచ్చి ఊరు జనాలందరినీ ఏదిచ్చి హింస పెట్టి ఆ ఏది చల్లాడుతుంటే జనము రోగాల పాలయ్యి ఇబ్బందులు పడి అవస్థలు పడి అల్లాడిపోతుంటే అమ్మల కన్నమ్మ ఆదిశక్తి మూడకమ్మ పెద్దమ్మ దుర్గమ్మ తల్లి వచ్చి ఆ తల్లి స్వయంభూయంగా వెలిసి ఆ ఊరు జనాన్ని కాపాడటానికి ఆ దుష్టగ్రహాలని అడ్డుకుంటానికి వచ్చిందండి. అమ్మవారు సాక్షాత్తు వెలిసింది. ఈ అమ్మవారు ఎక్కడా ఉండదండి, ఉత్తరానికి ఉందండి అమ్మవారు. అలా ఉత్తరానికి ఎందుకు ఉందంటే ఈ అమ్మవారు అక్కడ దుష్టగ్రహాలు అనేది శ్మశానం నుంచి వచ్చి ఆ ఊరు జనాలను ఏదిస్తున్నాయి అంటండి. అందుకని ఆ తల్లి కన్నులు కూడా చూడండి, ఒక కన్నేమో శ్మశానంకి వెళ్ళి ఉండిద్ది, ఒక కన్నేమో ఊరి మీద ఉండిద్దండి. తల్లి అడ్డుకుంటానికని అటు ఒక కన్ను శ్మశానంకి వెళ్ళి ఒక కన్ను ఇటు ఊరి మీదకి వెళ్ళి చూస్తూ ఉండిద్దండి. ఈ తల్లి ఎప్పుడైతే స్వయంభూగా వెలిసిందో అప్పుడు ఆ ఊరు ప్రజలకి కష్టాలు, బాధలు, రోగాలు, భోగాలు అన్నీ పోయినాయి అంటండి. అప్పుడు జనం ప్రశాంతంగా హాయిగా బతకగలిగారంట. అందుకే స్వయంభూగా వెలిసిన తల్లి కొంగు బంగారు బంగారు తల్లి అంటారు కదండి. కోరుకునే వాళ్ళకి కోరికలు తీరుతాయి అంటండి. ఆ తల్లిని దర్శనం చేసుకోవడం అంటే చాలా అదృష్టం. ఎందుకంటే ఆ తల్లిని చూస్తుంటే మన కనులు చాలవండి. ఎందుకంటే స్వయంభూగా ఆ తల్లి ఆ ఊరు ప్రజల కష్టాలు తీరుతాకు వచ్చింది చూడండి. ఆ తల్లి అనుగ్రహం మా బిడ్డల మీద కాక ఎవరి మీద ఉండిద్దండి. తన బిడ్డలను కాపాడకుండా ఆ తల్లి స్వయంభూగా వచ్చి వెలిసింది ఆ దుర్గమ్మ తల్లి అండి. అమ్మలగమ్మ ఆదిశక్తి అపరకాళిది దుర్గమ్మ తల్లి అండి. నేను దుర్గమ్మ తల్లిని చాలా కొలుసుకుంటానండి. ఈ తల్లిని దర్శనం చేసుకోవడానికి నేను కూడా వెళ్ళాలి చూడాలనుకుంటున్నాను. ఇదిగోండి, ఈ గుడిలో ఇంకో విశేషం ఏంటంటే రాగి చెట్టు జమ్మి చెట్టు కూడా కలిసి ఉండిద్దండి. ఈ ఆలయంలో మటుకు చాలా విశేషాలు ఉన్నాయండి. మన ఫ్యామిలీలో మటుకు ఎవరైనా వెళ్ళాలనుకుంటే నమ్మకంతో వెళ్ళండి, అప్పుడు మనం అనుకున్న కోరిక నెరవేరుద్దండి. కానీ ఈ వీడియో మట్టుకి మీరు ఎన్ని వీడియోలకి లైకులు చేసినా చేయకపోయినా నేను ఏమనుకోలేదండి. ఈ వీడియో మట్టుకి కొంచెం లైకులు కొట్టండి, ఎందుకంటే 10 మందికి చేరిద్ది. ఈ ఆలయాన్ని అందరూ దర్శనం చేసుకుంటారని కోరిక మీద నేను మిమ్మల్ని అడుగుతున్నాను. లైకులు కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆలయం ఎలా ఉండేది నాకు కామెంట్లో పెట్టండి. సరే ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.